శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహ ప్రకారంగా పంచాంగకర్తలు లిఖించిన విధానాన్ని ఆధారం చేసుకుని ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ విధమైనటువంటి ఆపదల నుంచి వీరు బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి, ఆర్థికంగా ఈ నెలలో ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఈ ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడాను అదృష్టం కలిసి వస్తుందా లేదా, ఎటువంటి రెమెడీలు చేసుకుంటే ఈ నెలలో మనకి కాస్త ఊరట కలుగుతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి అనేటువంటి విషయాన్ని కూలంకషంగా మీకు వివరించడం జరుగుతుంది. అయితే ఇది గోచార రీత్యా ఈ ఆగస్టు నెల ఫలితాలను మీ ముందుకు చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా జాతకము అనేటువంటిది మన భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. కావున వ్యక్తిగతంగా మీరు మీ జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కనుక కింద నెంబర్ను సంప్రదించండి. మీ వ్యక్తిగతమైనటువంటి సమస్య కానీ లేదా తగు పరిష్కారం, ఆ యొక్క రాశిలో ఎవరు నీచ స్థానంలో ఉన్నారు, ఎవరు ఉచ్చ స్థానంలో ఉన్నారు అనేటువంటి విషయాన్ని కూలంకషంగా పరిశీలన చేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ ఆగస్ట్ నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జరిగేటువంటి విపత్తులు, అదేవిధంగా లాభపడేటువంటి వ్యవస్థ, మనకి మంచి జరగాలంటే ఏ దేవతారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహ ప్రకారంగా నా గురువుగారు పెట్టినటువంటి భిక్షని అనుసరిస్తూ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో మీకు ద్వాదశ రాశుల ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ముందుగా మేషరాశి. మేషరాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సంవత్సరము ఏలినాటి శని ప్రభావం, అందులోనూ 10వ తారీఖు అక్టోబర్ వరకు కూడా శని ద్వాదశంలో ఉన్నాడు. ఈ రెండిటి వ్యవస్థని అనుసరించుకుని గోచార రీత్యా ఆగస్టు నెలలో మేషరాశి వారికి మిశ్రమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. బాధపడేలోపు ఆనందం రావడం, ఆనందపడడం అనుకునే లోపే కొంచెం బాధ కలగడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఈ ఆగస్టు నెలలో కొన్ని ఆర్థికమైనటువంటి ఇబ్బందులు భర్తకు తెలియకుండా చేయడం, దానివల్ల లేనిపోని వ్యవస్థని కొని తెచ్చుకునేటువంటి పరిస్థితులకు వస్తూ ఉంటారు. ఇక మేషరాశి వారికి రాజకీయంలో ఉన్నటువంటి వారికి ఆగస్టు నెలలో కాస్త ఊరట కలిగించేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా వీరు ప్రతి నెలలోనూ ఏదైతే కార్యక్రమం చేసి మనం జనాదరణ పొందాలి అనుకుంటున్నామో ఆ ఆదరణ కొంచెం తగ్గేటువంటి అవకాశం ఈ ఆగస్టు నెలలో లభిస్తూ ఉంటుంది. రాజకీయ పరంగా కాస్త ఒడిదుడుకులు అనేటువంటి ఎక్కువ అవుతూ ఉంటాయి. విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీనివల్ల మనం ఏదన్నా చదవాలి, మనం సాధించుకోవాలి అనేటువంటి ఒక విషయానికి వస్తూ ఉంటారు. కొత్తగా వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ఈ నెలలో అంటే ఆగస్టు నెలలో 4, 5 తారీఖు నుంచి ఆగస్టు 18వ తారీఖు వరకు కూడా నూతన వ్యాపారానికి మేషరాశి వారికి అద్భుతమైన అవకాశాలు కలుగుతూ ఉన్నాయి. కొత్త వ్యాపారం చేద్దాం అనుకున్నవారు మీరు ప్రత్యక్షంగా, కేవలము మీరు ప్రత్యక్షంగా మాత్రమే వ్యాపారం చేయండి. పరోక్షమైనటువంటి వ్యవహారాలు ఎక్కడా కూడా తలవంచొద్దు. తర్వాత మేషరాశిలో వారు స్టాక్ మార్కెట్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారో వారికి ఆగస్టు 14 నుంచి 22 వరకు అద్భుత కాలంగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే ఎక్కువ వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది. మెదడు దగ్గర నుంచి కూడా అంటే ఈ వెనక భాగంలో ఉన్నటువంటి ప్రతి వ్యవస్థ కూడా ఎవరో లాగుతున్నట్టుగా నరాలకు సంబంధించి ఇబ్బందులు కలగడం మేషరాశి వారికి ఆగస్టులో జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆర్థికంగా ఎక్కడి నుంచి అయితే మనం అప్పు తెచ్చామో ఆ అప్పు తీర్చేటువంటి అవకాశం ఎక్కడ కనబడడం లేదు. పైగా మనకి అప్పు పుట్టేటువంటి అవకాశం కూడా 40% కనబడుతోంది. ఈ నెలలో భగవంతుడు మనల్ని పరీక్షిస్తున్నాడా అనేటువంటి విధంగానే మాత్రమే ఆర్థికానికి ఏర్పడుతూ ఉంటుంది. ఆర్థిక సమస్య నుంచి బయటపడాలన్నా, ఆరోగ్య సమస్య నుంచి బయటపడాలన్నా ఈ మేషరాశి వారికి ఆగస్టు 20వ తారీఖు తర్వాత నుంచి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక రైతుల విషయానికి వస్తే మొదటి 2 వారాలు కూడాను కొంచెం ఇబ్బందిదాయకంగానే ఉంటుంది. మూడో వారం, నాలుగో వారం ఆశాజనకంగా సరే మనం పెట్టిన పెట్టుబడికి తగ్గట్టుగా గిట్టుబాటు వచ్చే అవకాశం కనబడుతుందని ఒక ఆశ అయితే చిగురించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. విదేశాలకు వెళ్దాం అనుకున్నటువంటి వారికి ఆగస్టు 8వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు మంచి అవకాశాలు. విదేశాలకు వెళ్ళేటువంటి వారు ఈ తారీఖుల్లో మీరు శ్రీకారం చుట్టండి. అక్కడికి వెళ్ళినా సరే మంచి అవకాశంగా మీకు లభిస్తూ ఉంటుంది. ఎక్కడా కూడా ఇబ్బంది పడే అవకాశం లేదు. ఇక ఆడవారి విషయానికి వస్తే కనుక వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా వివాహ యోగం కనిపించడం లేదు. ఈ నెల కూడా అంత వివాహ యోగానికి అధికారంగా లేదు. మేషరాశిలో ఆడవారు మీ మాటను చాలా పద్ధతిగా అందంగా ఎదుటి వారికి ఎక్స్ప్రెస్ చేయాలైతే కానీ, గాంభీర్యంగా కానీ, మాట కరుకుగాని మీరు మాట్లాడినట్లయితే మీరు సమస్యను కొని తెచ్చుకున్నట్టుంటుంది. అందులోనూ విందు వినోదాల్లో మీ మీద లేనిపోనివి చెప్పి గొడవలు పడేటువంటి అవకాశం ఆగస్టు 12వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు కూడా ఆడవారు భంగపడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. అంతేకాకుండా ఆడవారు ఎవరైతే రాజకీయంలో ఉన్నారో వారు ఎదుటి వ్యక్తి యొక్క ఆందోళన ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇక ఈ రాశివారు ఆరోగ్యపరంగా కానీ లేదా గౌరవం పెరగాలనుకున్నప్పుడు కానీ ప్రతినిత్యము ఆగస్టు నెలంతా కూడా శివాలయంలో సాయం సంధ్య వేళ 5:43 నుంచి 6:18 మధ్యలో చండీ ప్రదక్షిణ గావించి తదనంతరం స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించడం చాలా మంచిది. ప్రతిరోజు కూడా మేషరాశి వారు ఆగస్టు నెలలో ఇంట్లో కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మీ యొక్క సమస్యలకు పరిష్కారం అవుతుంది. అంతేకాకుండా ఈ మేషరాశి వారు ప్రతిరోజు కూడా ఆగస్టు నెలలో ఓం రుం రురు భైరవాయ నమః అని భైరవ మహామంత్రాన్ని చదువుకోండి. మీకు అన్ని విధాలా కూడా ఆ పరమశివుడు తోడు ఉంటాడు. భస్మధారణ అనేటువంటిది ఆగస్టు నెలలో మేషరాశిలో ఉన్న స్త్రీ పురుషులు ఇరువురు కూడా భస్మధారణ ఇలా కుండరాలుగా ధరించడం చాలా మంచిది. మంగళం మహత్.